Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలా ఈరోజు తారీఖు వచ్చేసరికి మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్.